ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రధానంగా కూడా కనబడుతున్న ఎపిసోడ్ ఇదే. ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రమే అందరినీ ఒక్కొక్కరిని కూడా పార్టీలోకి జాయిన్ చేసుకుంటున్న తీరు కనబడుతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఒకటి ఒత్తిళ్లు కావచ్చు, లేకపోతే మరే కారణమైనా కావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాలు ఏదైనా కావచ్చు, ప్రభుత్వం మాత్రం తన ప్రభుత్వాన్ని నిలబెట్టుకునేందుకు అన్ని రకాలుగా చర్యలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే ప్రయత్నం ఒక్కటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్లో కొత్తగా చేరికల మంత్రి ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పూర్తి స్థాయిలో కూడా అందరినీ ఇతర పార్టీల నుండి ఒక్కొక్కరిని కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్న తరుణం అయితే కనబడుతుంది. దాంట్లో భాగంగానే పూర్తి స్థాయిలో కూడా ఈ అంశం ఎపిసోడ్ ఉంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న అంశం కనబడుతుంది. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితులలోనూ ప్రభుత్వం భవిష్యత్తులో, అంటే భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలైనా ఉండవచ్చు, ప్రభుత్వం పతనానికి కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా జరగవచ్చు కాబట్టి వాటన్నింటినీ కూడా తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అనుకోవచ్చు. దాంట్లో భాగంగా కొంతమందికి ఆఫర్లను ప్రకటిస్తూ, మరికొంతమందిని బెదిరింపులకు పాల్పడుతూ, ఇంకొంతమంది అక్రమ కేసులు బనాయిస్తూ ఈ విధంగా మొత్తానికి పార్టీలోకి జాయిన్ చేసుకునే కార్యక్రమం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే ఎపిసోడ్ అయితే ఒకటే, పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం ఇది ఒకటే అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు.